Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మీకంగా ఎదుగుతున్నారా? ప్రతి ఉదయకాలం దేవుడే మీతో మాట్లాడుతున్నాడు కదా. ప్రతి ఉదయకాలం దేవుడు మనల్ని దర్శిస్తూ ఆశీర్వాద పదంలో నడిపిస్తూ ఉన్నాడు కదా. ఈ వాగ్దానాలు అన్నీ కూడా మనకు దీవెనకరంగా దేవుడే మారుస్తూ ఉన్నాడు కదా. ఈ దినము కూడా ఏ వాక్కు ద్వారా మనల్ని దీవెనకరంగా మారుస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఆది కాండము 6వ అధ్యాయం 22వ వచనం చదువుకుందాం. నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము యావత్తు చేసెను. ఈరోజు నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఏదైతే ఆజ్ఞాపించెనో ఆ ప్రకారం అతడు చేసినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, నోవాహు కుటుంబం రక్షించబడింది. జల ప్రళయం నుంచి అంతా పాడైపోయి నాశనం అయిపోయి బ్రతుకులేక నిర్జీవమైపోయిన పరిస్థితుల్లో దేశం అయిపోతూ ఉన్నా నోవాహు మీద దేవుని కృప నిలిచి ఉండడానికి కారణం నోవాహు దేవుడు చెప్పినట్లు నడుచుకున్నాడు. దేవుడు ఏదైతే చెప్తున్నాడో, ఏదైతే చేయమన్నాడో ఆ ప్రకారంగా నడుచుకోవడం బట్టి దేవుడు అతన్ని కాపాడినట్లుగా, తనని తన కుటుంబాన్ని రక్షించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. తనకు ఒక యథార్థవంతుడని, నీతిని అనుసరించి నడుచువాడని, మంచిగా తనకు ఒక మంచి సాక్ష్యం కూడా దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా దేవుడు చెప్పినట్లుగా మనం చేస్తూ ఉంటే, దేవుడు నడుచుకోమన్నట్లుగా మనం నడుచుకుంటూ ఉంటే దేవుని కృపలో మనం వర్ధిల్లుతాం. ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని మారుస్తాడు. బైబిల్ గ్రంథంలో అబ్రహాం కూడా దేవుని చెప్పినట్లే చేశాడు. అబ్రహాము దేవుడు ఏదైతే చెప్పాడో, ఏదైతే చేయమన్నాడో, తన కుమారుని ఇవ్వమన్నప్పుడు కూడా ఎటువంటి సందేహం లేకుండా దేవునికి ఇవ్వడానికి సిద్ధపడినట్లుగా నా స్నేహితుడు అనే మంచి సాక్ష్యాన్ని కూడా పొందుకున్నాడు. ఈరోజు దేవుని బిడ్డారా, దేవుడు ఏదైతే మనతో మాట్లాడుతున్నాడో అది మనం చేయడానికి ఇష్టపడాలి. ఈరోజు ఆదివారం పరిశుద్ధ దినం. దేవుని సన్నిధిలో కలుసుకొని దేవుణ్ణి ఆరాధించి దేవుని నామాన్ని మహింపరుస్తూ దేవుడు ఏదైతే మనకు చెప్తూ ఉంటాడో దాన్ని అనుసరించి నడిస్తే అది మనకు నీతిగా ఎంచబడుతుంది. అది మనకు యథార్థతగా మన జీవితంలో మంచి సాక్ష్యాన్ని పొందుకునే విధంగా మనకు సహాయపడుతుంది. సమూయేలుకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ఉంటది, మీరు బలులు అర్పించుట కంటే, నైవేద్యములు అర్పించుట కంటే మాట వినుటయే శ్రేష్టము.
ఆయన ఆజ్ఞ వినుటయే ఆయనకి సంతోషము అనే మాట అక్కడ సమూయేలు రాస్తూ ఉంటాడు దేవుని బిడ్డలారా. అందుకనే మనం ఎన్ని అర్పించినా, ఎన్ని చేసినా, ఏది చేసినా ఆయన మాట వినకుండా ఆయన ఆజ్ఞను అనుసరించి నడుచుకోకపోతే మనం చేసినదంతా వ్యర్థమైపోతుంది, పాడైపోతుంది, నష్టమైపోతుంది. జ్ఞానం తెచ్చుకుందాం, ఆత్మీకంగా జ్ఞానవంతంగా దైవికంగా నడుచుకోవడానికి సిద్ధపడదాం. దేవుణ్ణి సంతోషపరిచే విధంగా ఆయన మాట విందాం. టైం టు టైం మందిరంలో ఉందాం, ఆరాధిస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుతూ ఉండగా 1000 దినములంత ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇవ్వబోతూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమందితో ఈ వాగ్దానం ద్వారా మీరు మాట్లాడుతూ ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి తండ్రి. ఈరోజు విలువైన దినము కనుక నీ సన్నిధిలో వారు గడుపుతూ నీ నామాన్ని మహింపరుస్తూ, అయ్యా నీ మాట విని అనుసరించి నడుచుకుంటూ కొన్ని గొప్ప కార్యాలు వారి జీవితంలో చూసినట్లుగా మీరే సహాయం చేస్తూ ప్రతి ఒక్కరికి జ్ఞానం, ప్రతి ఒక్కరికి తెలివి, నీ సన్నిధిలో దొరికే సంపూర్ణ సంతోషము, ఆనందము, అక్కర్ల అవసరతలన్నీ తీర్చి నూరంతల ఆశీర్వాదంతో నింపి నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుంటూ, జ్ఞానం తెచ్చుకుంటూ ఈరోజు తప్పనిసరిగా దేవుని సన్నిధిలో కలుసుకుంటూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. తప్పనిసరిగా మీకు దగ్గరగా ఉన్న మందిరానికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడానికి సిద్ధపడండి. లేకపోతే మాతో కలిసి దేవుణ్ణి ఆరాధించాలి అని మీరు ఆశ కలిగి ఉంటే మరి ప్యార్లీ గ్రామంలో మరి జేపిఎం మినిస్ట్రీస్ ఆ చర్చి ప్రాంగణంలో ఆదివారపు ఆరాధన జరుగుతూ ఉంటుంది. మీరు కలుసుకోవచ్చు. మనందరం కలిసి దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.